సెల్ ఫోన్ల వినియోగం రోజు రోజుకు పెరుగుతున్న విషయం మనందరికీ తెలుసు. సెల్ ఫోన్ల వినియోగం పెరుగుతున్న కొద్దీ వాటి సిగ్నల్స్ ఇవ్వాల్సినటువంటి సెల్ టవర్ల ఏర్పాటు కూడా పెరగాల్సిన అవసరం ఉంటుంది. కానీ సెల్ టవర్ల ఏర్పాటు సందర్భంగా సెల్ టవర్ ఏర్పాటు చేస్తే అది ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుందని, అనేక సమస్యలు వస్తాయని చెప్పి భయాందోళన ప్రజల్లో పెద్ద చాలా పెద్ద ఎత్తున ఉంది. మరి నిజంగా సెల్ టవర్స్ వల్ల ఆరోగ్యాలు దెబ్బతినట్లేదా? సెల్ టవర్స్ వల్ల ఏ సమస్యలు రావట్లేదా? ఈ విషయాల మీద చాలా ఆందోళన, చాలా చర్చ ఇప్పటికే జరిగింది. అయితే సెల్ టవర్ కంపెనీలు కానీ Telecom డిపార్ట్మెంట్ కానీ చెప్తుంది, సెల్ టవర్లో అందులో వచ్చే radiation నామ్స్ ప్రకారం మెయింటైన్ అయితే ఏ రకమైన ఆరోగ్య సమస్యలు లేవు అని చెప్తున్నారు. ఆ నామ్స్ పాటించకపోతే మాత్రం సమస్యలు వస్తాయి. ఇప్పటి వరకు కూడా సెల్ radiation కారణంగా ప్రమాదాలు, ఇబ్బందులు వచ్చినట్టుగా ఎక్కడ ప్రూఫ్ కాలేదని చెప్పి సైంటిస్టులు కూడా, ఎక్స్పర్ట్లు కూడా చెప్తున్నారు. కానీ నామ్స్ పాటించకపోతే మాత్రం సమస్యలు వస్తాయనేది Telecom డిపార్ట్మెంటు చెప్తున్నటువంటి విషయం. మరి నిజంగా సెల్ టవర్స్ ఆ నామ్స్ అన్ని పాటిస్తున్నాయా? సెల్ టవర్ల ఏర్పాటుకు సంబంధించి, వాటి నిర్వహణకు సంబంధించి వాటి radiation నామ్స్ పాటిస్తున్నాయా లేదా? అంతర్జాతీయ స్థాయిలో నామ్స్ ఉన్నాయి, వాటిని మన ఇండియాకు అప్లై చేసి ఎంత ఏ రేంజ్లో ఫ్రీక్వెన్సీ ఉండాలి, ఏ రేంజ్లో radiation విడుదల జరగాలనేది మన మన ఏజెన్సీలు పెట్టినటువంటి నిబంధనలు ఉన్నాయి. వాటి ప్రకారం అవి నడవాల్సినటువంటి అవసరం ఉంది. వాటిని మానిటర్ చేయడానికి Telecom డిపార్ట్మెంట్లో టర్మ్ సెల్ అనే దాన్ని పెట్టారు. ఆ టర్మ్ సెల్ వాళ్ళు అప్పుడప్పుడు ఇన్స్పెక్షన్లు చేస్తున్నారు, కంప్లైంట్లు ఇస్తే వచ్చి చూస్తున్నారు. ఈ వాటి మీద ఎవరైనా నిబంధనల విరుద్ధంగా వ్యవహరిస్తే వాళ్ళ మీద పెనాల్టీలు వేయాలి. ఇట్లాంటి రూల్స్ అన్నీ ఉన్నాయి, అక్కడక్కడ పెనాల్టీలు వేస్తున్నామని కూడా చెప్తున్నారు. అయితే ఇవన్నీ ఇప్పుడు ఈ చర్చ అంతా ఎందుకు చేస్తున్నాం? ఎందుకంటే ఈరోజు సెల్ టవర్ పెట్టాలన్నప్పుడు ఎక్కడ ఏ ప్రాంతంలో సెల్ టవర్ పెట్టినా అక్కడ లోకల్గా రెసిస్టెన్స్ వస్తుంది. లోకల్గా ఈ టవర్ వస్తే మాకు ఇబ్బంది అవుతుంది, ఆరోగ్యాలు దెబ్బతింటాయి అనే భయం జనంలో ఉంది. అందుకని నిరసన తెలియజేస్తున్నారు. మేము Hyderabad సిటీలో చాలా కాలనీల్లో, చాలా బిల్డింగ్ల దగ్గర పెట్టేటప్పుడు ఈ రకమైన నిరసన వచ్చింది. మరి ఆ రకం భయం ఉండడం సహజం కూడా. ఆ రకంగా వీళ్ళంతా రేపు జాగ్రత్తలన్నీ పాటిస్తారా, రూల్స్ అన్ని పాటిస్తారా, ఈ ఇవన్నీ ఎవరని చెప్పాలి? గవర్నమెంట్ సరైన సూపర్విజన్ చేసి సరైన కంట్రోల్స్ చేస్తే ఓకే, లేకపోతే ఈ అక్కడుండే స్థానిక చుట్టుపక్కల ఉండే వాళ్ళకి ఇబ్బంది అవుతుందనే ఫీలింగ్ ఈరోజు ఉంది. అందుకని దీని మీద ప్రభుత్వం వైపు నుంచి మరింత అష్యూరెన్స్ రావాల్సిన అవసరం ఉంది. అయితే ఈరోజు ఈ చర్చ చేయడానికి ముఖ్యమైన కారణం, ఇప్పుడు గ్రేటర్ Hyderabad లో సెల్ టవర్స్ ఎన్ని ఉన్నాయి, ఈ లెక్కలు ఇక్కడ సెల్ టవర్లకి అనుమతి ఇచ్చే జిహెచ్ఎంసీకే తెలియదు. ఎందుకు ఈ మాట చెప్తున్నామంటే, జిహెచ్ఎంసీ సెల్ టవర్లు ఏ బిల్డింగ్ మీద, ఇప్పుడు సెల్ టవర్లు గ్రౌండ్ మీద ఏర్పాటు చేస్తారు, లేదా రూఫ్ టాప్ బిల్డింగ్ మీద ఏర్పాటు చేస్తారు, లేదా కొంత గోడకు కూడా అమర్చే పద్ధతులు రకరకాలుగా సెల్ టవర్స్ పెడతారు. ప్రధానంగా సిటీస్లో ఓపెన్ ప్లేస్ ఉండదు కాబట్టి టవర్స్ రూఫ్ టాపే టవర్సే పెడుతున్నారు. అనేక కంపెనీలు ఉన్నాయి, రిలయన్స్ ఉంది, వోడాఫోన్ ఉంది, లేదా రకరకాల పది పన్నెండు కంపెనీలు, బిఎస్ఎన్ఎల్ ఉంది, పది పన్నెండు కంపెనీలు ఈరోజు ఆ రకంగా టవర్లు ఏర్పాటు చేస్తున్నారు. టవర్లు ఏర్పాటు కంపెనీలే స్పెసిఫిక్గా కూడా ఉన్నాయి. ఆ టవర్ల కంపెనీలు జి ఎక్కడైనా అనుమతి వాళ్ళు ఏర్పాటు చేయాలంటే Telecom డిపార్ట్మెంట్ నుంచి లైసెన్స్ తీసుకుంటుంది, జిహెచ్ఎంసీ నుంచి దాన్ని ఏర్పాటుకు సంబంధించిన ఎక్కడ ఏర్పాటు చేస్తున్నారో దానికి సంబంధించిన ఆ రూల్స్ అవన్నీ పాటించేటట్టుగా జిహెచ్ఎంసీ అనుమతి ఇవ్వాలి. రూరల్లోనైతే గ్రామ పంచాయతీలు, అర్బన్ లోకల్ బాడీస్ అనుమతులు ఇవ్వాల్సి ఉంటుంది. మరి అనుమతులు తీసుకునేటప్పుడు ఎన్ని బిల్ ఇప్పుడు అనుమతులు తీసుకొని అన్ని సెల్ టవర్లు ఏర్పాటు చేస్తున్నారా? జిహెచ్ఎంసీ మేము ఆర్టీఐ కింద, సమాచార హక్కు చట్టం కింద జిహెచ్ఎంసీని ఇటీవల అడిగితే అనుమతులు లేని సెల్ టవర్స్ ఎన్ని ఉన్నాయని అడిగితే అట్లాంటివి ఏమీ లేవు అని చెప్పారు. పోనీ అనుమతి ఉన్నవి ఎన్ని అని అడిగితే మూడు వేల రెండు వందల టవర్స్ ఉన్నాయని చెప్పారు. మూడు వేల రెండు వందల టవర్స్ ఉండడం ఏంటి ఇంత పెద్ద Hyderabad నగరంలో? గత రెండు వేల పదిహేడులో ఇదే విషయం మీద నేనే ఆర్టీఐ కింద అడిగినప్పుడు ఆ రోజు చెప్పింది ఏంటంటే నాలుగు వేల నాలుగు వందల టవర్లు ఉన్నట్టు రెండు వేల పదిహేడులో చెప్పారు. రెండు వేల పదిహేడు నుంచి రెండు వేల ఇరవై ఐదుకి వచ్చేసరికి సెల్ టవర్లు పెరుగుతాయా తగ్గుతాయా? పెరగాల్సిన సంఖ్యని దాదాపు పన్నెండు వందల సంఖ్యను తగ్గించి చూపించారు. ఆ రోజు రెండు వేల పదిహేడులోనే నాలుగు వేల నాలుగు వందల సెల్ టవర్లు ఉన్నాయని చెప్పిన రోజే Telecom డిపార్ట్మెంట్ చెప్పింది ఏంటంటే ఎనిమిది వేల ఎనిమిది వందల టవర్లు ఉన్నాయని Telecom డిపార్ట్మెంట్ చెప్పింది. Telecom డిపార్ట్మెంట్ చెప్పిన దాంట్లో జిహెచ్ఎంసీ సగం చెప్పింది. ఇంకా ఏడెనిమిది ఏళ్ళు గడిచిన తర్వాత ఇంకా తగ్గించి చూపిస్తుంది. అంటే సెల్ టవర్ల మీద మన నియంత్రణ లేదు, సెల్ టవర్ల ఏర్పాటు లెక్కలు మనకు తెలియదు. జిహెచ్ఎంసీ దగ్గర సరైన లెక్కలే లేకుండా సెల్ టవర్స్ని నియంత్రణ చేయడం ఎలా సాధ్యమవుతుంది? ఎందుకంటే Hyderabad సిటీలో ఈ రోజున్న వాటిని పరిశీలిస్తే కనీసం సెల్ టవర్లు
పదిహేను వేల నుండి ఇరవై వేల వరకు ఉంటాయని అంచనా.
జనాభా పెరిగింది, విస్తరిస్తుంది, సెల్ ఫోన్లు పెరుగుతున్నాయి, ఆ రకం టవర్లు కూడా పెరుగుతున్నాయి. కానీ జిహెచ్ఎంసీ లెక్కల్ని తగ్గించి చూపిస్తుంది. తగ్గించి చూపించడం అంటే వాళ్ళు తగ్గించి చూపించిన వాళ్ళకి అసలు సెల్ టవర్ల లెక్కలు ఆ సెల్ టవర్ కంపెనీలు ఇవ్వట్లేదు, వాటి మీద వీళ్ళకి నియంత్రణ లేదు. సెల్ టవర్ కంపెనీలు చెప్పినట్టుగా జిహెచ్ఎంసీ పనిచేస్తుంది తప్ప జిహెచ్ఎంసీ వాళ్ళని ఆర్డర్లు పెట్టే పరిస్థితి లేదు. ఇంక్లూడింగ్ జిహెచ్ఎంసీ కాదు, స్టేట్ గవర్నమెంట్లని, సెంట్రల్ గవర్నమెంట్లను కూడా వాళ్ళే నియంత్రిస్తున్నట్టు పరిస్థితి ఉంది. ఎందుకంటే సెల్ కంపెనీలు ఈరోజు భారీ ఎత్తున వేల కోట్లు ప్రభుత్వానికి ఇవ్వాల్సిన ట్యాక్స్లు ఎగ్గొట్టేస్తున్నాయి, లేదా రకరకాల వాటిలలో ఎగ్జామ్షన్స్ వాళ్ళకి ఇస్తున్నట్టు పరిస్థితి ఉంది. అందుకే వాళ్ళు రూల్ చేస్తున్నట్టు కనపడుతుంది. ఇక్కడ చూస్తే కూడా అంతే, వాళ్ళ అసలు జిహెచ్ఎంసీలో వాళ్ళ లెక్కలే లేకపోతే వాళ్ళు కనీసం ప్రతి లక్ష రూపాయలు ఫీజు కట్టాలి ఒక టవర్ ఏర్పాటు చేసేటప్పుడు, ప్రాపర్టీ ట్యాక్స్ కట్టాలి. వాళ్ళు ఎంత ఎస్ఎఫ్టీలో టవర్ ఏర్పాటు చేస్తే అంత ఎస్ఎఫ్టీకి చెల్లించాల్సింది. ఇప్పుడు మేము ఆర్టీఐ కింద అడిగితే సమాధానం ఏం చెప్పారు? సెల్ టవర్లు పదకొండు వందల సెల్ టవర్ల నుంచి మాకు ముప్పై ఎనిమిది కోట్లు రావాల్సి ఉంటే రెండు కోట్లు మాత్రమే వచ్చినాయని వాళ్ళు సమాధానం చెప్పారు. అసలు పదకొండు వందల సెల్ టవర్ల నుంచి డబ్బు రావడం ఏంటి? ముప్పై ఎనిమిది కోట్లు రావాల్సి ఉంటే రెండు కోట్లు రావడం ఏంటి? అంటే అసలు ఏ సెల్ టవర్ కంపెనీ వాడు ప్రాపర్టీ ట్యాక్స్ కట్టట్లేదు. ట్యాక్స్ కట్టకుండా టెల్ సెల్ టవర్లని ఎందుకు సీజ్ చేయట్లేదు? ఎందుకు యాక్షన్ తీసుకోరు? ఎవరైనా సామాన్యుడు ప్రాపర్టీ ట్యాక్స్ కట్టకపోతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవట్లేదా? షాప్లో వాళ్ళు ట్యాక్స్ కట్టకపోతే షాపులు మూసేయట్లేదా? ఇన్ని చేస్తున్న వాళ్ళు సెల్ టవర్ కంపెనీ అసలు ట్యాక్సే కట్టకపోతే, మేము రెండు వేల పదిహేడులోనే ట్యాక్స్ కట్టట్లేదు, ట్యాక్స్ ఎగ్గొడుతున్నారు, దీని మీద ఆందోళన చేశాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నో యాక్షన్. సెల్ టవర్ కంపెనీలు ఇంకా వాళ్ళ ప్రాబల్యం పెరుగుతుంది, వాళ్ళు చెప్పినట్టుగానే వినే పరిస్థితి ఉంది తప్ప ఇంకో మార్గం కనపడట్లేదు వీళ్ళకి. అందుకని ఈరోజు వాళ్ళ సంఖ్య అనాథరైజ్డ్ సెల్ టవర్స్ని ఎలా అలో చేస్తారు? జిహెచ్ఎంసీ అనుమతి, ఫైనల్ అనుమతి లేకుండా ఉంటే వాటి మీద ఎందుకు చర్య తీసుకోరు? మరి అవన్నీ రేపు ఇప్పుడు వీళ్ళే కాదు, అక్కడ టర్మ్ సెల్ వాళ్ళు, Telecom డిపార్ట్మెంట్ కూడా radiation నామ్స్ ప్రకారం మెయింటైన్ చేస్తుందా లేదా, వాళ్ళు చెక్ చేస్తున్నారా లేదా, వాళ్ళకు కూడా కంట్రోల్ ఉందా లేదా, ఇట్లాంటి సందేహాలు చాలా కలుగుతున్నాయి. కాబట్టి ఈరోజు Telecom డిపార్ట్మెంటు వాళ్ళు ఎన్ని ఎంతమందికి లైసెన్సులు ఇచ్చారు, ఎన్ని టవర్లకు లైసెన్సులు ఇచ్చారు, జిహెచ్ఎంసీ ఎన్నిటికి ఎరక్షన్కి అనుమతులు ఇచ్చారు, వీటిని అన్నిటి కూడా సమన్వయం చేసుకొని లెక్కలు తేల్చాలి. లెక్కలు తేల్చాలి. అనుమతి లేని వాటి మీద వాళ్ళకి పెనాల్టీలు వేయాలి, వాళ్ళు కట్టాల్సిన ఫీజులు, వాళ్ళు కట్టాల్సిన ట్యాక్సులు వాళ్ళ దగ్గర నుంచి వసూలు చేయాల్సిందే. ఈరోజు జిహెచ్ఎంసీ కాక సరైన ప్రయత్నం చేస్తే వందల కోట్లు కాదు వేల కోట్ల రూపాయలు వచ్చే పరిస్థితి కనపడుతుంది. అంత భారీగా డబ్బులు వచ్చే వాళ్ళని వదిలేసి సామాన్య జనం మీద ట్యాక్స్ కట్టట్లేదని దాడులు చేస్తున్నారు. అందుకని వాటి కంట్రోల్లోకి తీసుకురావాలి. రెండోది, radiation నామ్స్ కూడా పాటిస్తుందా లేదా, మరింత చెకప్ పెరగాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా ప్రజల నుంచి కూడా ఎక్కడెక్కడ ఏ రకంగా ఇన్కన్వీనియన్స్ అనిపించినా ఆ రకంగా టర్మ్ సెల్ వాళ్ళకి కంప్లైంట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ప్రత్యేకంగా ఈరోజు సెల్ టవర్స్ని వాళ్ళ నియంత్రణలోకి తీసుకురావాలి, వాళ్ళకి ట్యాక్స్ వసూలు చేయాలి, ఫీజులు వసూలు చేయాలి, అవి ఎక్కడెక్కడ ఉన్నాయో చూడాలి, ఎక్కడైనా ప్రమాదకరంగా ఉండే వాటిని తక్షణమే తొలగించే ప్రయత్నాలు చేయాలి, వాటిని అండర్ కంట్రోల్లో తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలకు భయాందోళనలు ఉంటే వాటిని దూరం చేసే ప్రయత్నాలు ప్రభుత్వం చేయాలి. సెల్ టవర్ కంపెనీలు వాళ్ళు చెప్పినట్టుగా నడుచుకోవడం కోసం అయితే ఇంకా ప్రభుత్వాలు ఎందుకు? అందుకనే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, జిహెచ్ఎంసీ వీటి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. సెల్ టవర్ కంపెనీలకు ముకుతాడు వేసి దారిలోకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలకు ఆ రకంగా ధైర్యం, విశ్వాసం కల్పించాల్సినటువంటి అవసరం ఉంది.
HCF HYD ఛానల్ను లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.